Hello everyone, ఈ వీడియోలో ఈజీగా star neck cutting ఎలా చేసేయాలో చూసేయండి. ముందుగా మనము నెక్ పొడవు అనేది తీసుకుంటాం కదా, సో నేను ఇక్కడ నెక్ పొడవు అనేది ఆరున్నర ఇంచులో తీసుకున్నాను. దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకొని మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే స్టార్ నెక్ కదా. మీరు ఎంత తీసుకుంటే మీ ఫ్రంట్ నెక్ ఎంత పొడవు అయితే ఉంటుందో దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది మీరు ఇక్కడ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. పైన నెక్ అనేది నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని ఇక్కడ నేను నెక్ కోసం మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న మార్కింగ్స్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. అలానే ఇప్పుడు నెక్ పొడవుకి కూడా మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, సో దానికి కూడా ఒక స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనము స్టార్ నెక్ పైపింగ్ అనేది మనము కట్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ కింద నుండి ఒక టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న కార్నర్కి ఉన్న టూ ఇంచెస్ మార్క్ చేసుకున్న మార్కింగ్ ఉంది కదా, అక్కడికి ఒక స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకొని ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అక్కడ జాయింట్ అనేది కనిపిస్తుంది కదా, అక్కడ నుండి ఆ లైన్ పొడవు మీద ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకునే దాన్ని మనకు పైన నెక్ ఉంది కదా, అక్కడ వరకు కలిపేయాల్సి ఉంటుంది అనమాట. సో మీరు ఇలా డ్రా చేసుకున్న తర్వాత మీరు దీన్ని ఇలానైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే కర్వ్ అయినా మనం డ్రా చేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం అది, మీరు ఎలా డ్రా చేసుకుంటారు మీ చాయిస్ని బట్టి మీరు డ్రా చేసుకోవచ్చు, డ్రా చేసి కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మాత్రం కొంచెం కర్వ్ షేప్ వచ్చేలాగే కట్ చేస్తున్నాను అనమాట. సో దీనికోసం ఈ స్కేల్ కొంచెం అంటే మనకి ఎలాంటి హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్ కర్వ్ రావాలంటే ఈ స్కేల్ బాగానే యూజ్ అవుతుంది కాబట్టి ఈ స్కేల్ని నేను యూజ్ చేశాను అనమాట. సో ఇక్కడ మళ్ళీ ఈ వైపు నుండి ఇటు పైకి కూడా మనం అలానే కర్వ్ అనేది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను కరెక్ట్గా వచ్చింది కదా, సేమ్ ఇలానే ఇక్కడ నుండి ఇక్కడ వరకు కూడా కర్వ్ అనేది నేను డ్రా చేసుకుంటున్నాను. ఈ స్కేల్ మనకు ఓన్లీ ఈ కర్వ్ డ్రా చేయడానికి కాదండి, మనకు ఆర్మ్ లూజ్కైనా కానీ నెక్ రౌండ్ నెక్ అయినా కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. సో నేను ఆల్రెడీ ఇది ఎక్కడ తీసుకున్నాను ఏంటి డీటెయిల్స్ అన్నీ కూడా నేను షార్ట్స్లో పోస్ట్ చేశాను, ఒకసారి అది చూసేయండి. ఇప్పుడు ఈ మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఈ స్టార్ నెక్ పైపింగ్ ఇంకా ఇలానే ఈ blouse కి నేను రాసి పఫ్ హ్యాండ్స్ అంటారు కదా, అవి కూడా స్టిచ్ చేశాను. ప్రతి ఒక్క వీడియో అనేది ఛానల్లో పోస్ట్ చేశాను, చూసేయండి. Please subscribe.